అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ అధినేత Pavan Kalyan గారు రేపు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. పొత్తుల విషయంలో ఫైనల్గా కంక్లూజన్ తీసుకోబోతున్నారు బీజేపీ పెద్దల నుంచి. యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఇంకా పొత్తుల విషయంలో ఏ నిర్ణయం తీసుకోలేదు. యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులకు పొత్తు పెట్టుకోవాలి, టీడీపీ అండ్ జనసేనతో కలిసి వెళ్ళాలి అని ఉన్నప్పటికీ కేంద్ర పెద్దలు ఇంకా ఏ నిర్ణయం తీసుకోలే. ఆంధ్రప్రదేశ్లో వైసీపీయే మళ్ళీ గెలిస్తే బెటర్, సో అందుకే డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో వైసీపీకే సపోర్ట్ చేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారినే మళ్ళీ సీఎం చేద్దాం అనే ఉద్దేశంతో కేంద్ర పెద్దలు ఉన్నారు. కానీ రాష్ట్రంలో ఉన్న నాయకులు మాత్రం అలా కాదు, మనం ఆ పార్టీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినట్టు ఆల్రెడీ ప్రజల్లో టాక్ ఉంది, ఆ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత మనకు కూడా వస్తుంది, సో అది కరెక్ట్ కాదు, మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండాలి, కూటమిలో కలిపి పోటీ చేస్తే మన సింబల్కి కొన్ని ఓట్లు పడవచ్చు, మనం కొన్ని సీట్లు గెలుచుకోవచ్చు, ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండొచ్చు అనే ఆలోచనలో బీజేపీ నాయకులు ఉన్నారు, రాష్ట్రంలో బీజేపీ నాయకులు. అలా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది, పొత్తు విషయంలో క్లారిటీ లేదు. సో కరెక్ట్గా ఇదే టైంలో జనసేన అధినేత Pavan Kalyan గారు పొత్తు విషయంలో బీజేపీ పెద్దల నుంచి ఒక స్పష్టమైన క్లారిటీ తీసుకోవడానికి, అసలు మీరు వస్తారా రారా, పొత్తులో భాగస్వాములుగా ఉంటారా ఉండరా, లేదు వైసీపీకే సపోర్ట్గా ఉంటారా. ఇదిగో టీడీపీ తరఫున కొన్ని సీట్లు ప్రతిపాదనలు ఉన్నాయి, ఐదు ఎంపీ సీట్లను తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు బీజేపీకి ఇవ్వడానికి కొన్ని ప్రపోజల్స్ ఉన్నాయి. ఆల్రెడీ Pavan Kalyan గారు కూడా దాని మీద కసరత్తు చేసుకున్నారు. ఐదు ఎంపీ సీట్లు తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు బీజేపీకి ఇవ్వడానికి చంద్రబాబు గారు అంగీకరించారు. అవి ఏవేవి అనేది కూడా ఆల్మోస్ట్ రెడీ అయ్యారు. బీజేపీ రాష్ట్ర నాయకులేమో ఆరు ఎంపీ సీట్లు పన్నెండు ఎమ్మెల్యే సీట్లు అడుగుతున్నారు. సో ఈ విషయం ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీ నాయకులు కేంద్ర పెద్దలకు చెప్పేంత సాహసం చేయకపోవచ్చు. అదే Pavan Kalyan గారు అయితే చెప్తారు, ఏదో ఫైనల్ తీసుకుంటారు. సో Pavan Kalyan గారు ఖచ్చితంగా ఆల్రెడీ పొత్తుకు కమిట్ అయి ఉన్నారు, టీడీపీతో కలిసి వెళ్తున్నారు, ఆల్రెడీ సీట్లు ప్రకటించారు. బీజేపీ ఏ నిర్ణయం చెప్పట్లేదు, ఏ నిర్ణయం తీసుకోవట్లేదు. అందుకే బీజేపీ విషయంలో క్లారిటీ తీసుకొని పొత్తు విషయంలో మరింత ముందుకు వెళ్ళడానికి Pavan Kalyan గారు ఒక ఫైనల్ డెసిషన్ కోసం ఢిల్లీ వెళ్తున్నారు అనేది మనకున్న సమాచారం. ఆల్రెడీ ఆయన ఐదు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించారు. మరో పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల్ని ప్రకటించాలి. సో ఆ పంతొమ్మిది నియోజకవర్గాలు ఏవి అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయ్యాయి. అందులో అభ్యర్థులు సరైన అభ్యర్థులు వెతుకులాట జరుగుతోంది. ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, అలాగే క్యాడర్ని బాగా చూసుకునే వాళ్ళు, సమన్వయం చేసుకునే వాళ్ళు కావాలి. సో అందుకే Pavan Kalyan గారు దాదాపుగా ఒక పది నుంచి పన్నెండు నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఫైనల్ చేశారు. ఆ లిస్టు ఢిల్లీ నుంచి వచ్చాక వదులుతారా లేదంటే ఢిల్లీ వెళ్ళక ముందే వదులుతారా అనేది ఆసక్తికరంగా మారింది. నాకు తెలిసి అయితే ఢిల్లీ నుంచి వచ్చాకే, అంటే పొత్తు విషయంలో ఢిల్లీ పెద్దలు ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాతే ఈయన కూడా ఏ ఏ నియోజకవర్గాలు వీళ్ళు పోటీ చేయాలి, ఏ ఏ నియోజకవర్గాలు బీజేపీకి ఇవ్వాలి అనే దాని మీద ఒక క్లారిటీ వస్తారు.
సో అందుకే Pavan Kalyan గారు అయితే ఢిల్లీ వెళ్తున్నారు. మేబీ చంద్రబాబు గారికి తెలిసి చంద్రబాబు గారి తరపునే పొత్తులో రాయబారిగా, పొత్తులో ఫైనల్ డెసిషన్ మేకర్గా, ఫైనల్గా రెండు పార్టీలకు మధ్య సమన్వయం కూర్చే బాధ్యతలో Pavan Kalyan గారు అయితే ఢిల్లీ వెళ్తున్నారు. సో ఈ ఢిల్లీ టూర్ అయితే ఇంపార్టెంట్. బీజేపీ అగ్రనేతలకు ఒక రిపోర్ట్ ఇచ్చి రాష్ట్రంలో పరిస్థితుల మీద వివరించి వాళ్ళ సహకారం తీసుకొని ఫైనల్ చేయబోతున్నారు. సో ఖచ్చితంగా ఒకటి మాత్రం చెప్పగలను, బీజేపీతో పొత్తు పెట్టుకుంటే టీడీపీకి జనసేనకి ఓటింగ్ పరంగా మైనస్, పబ్లిక్ పరంగా ఫీడ్బ్యాక్ పరంగా మైనస్, కానీ ఫైనాన్షియల్గా సిస్టమ్ సపోర్ట్ పరంగా ప్లస్ అవుద్ది. పోలీసులని కాస్త కంట్రోల్ చేయొచ్చు, పోలీసుల్ని న్యూట్రల్ చేయొచ్చు, అధికారులను కూడా న్యూట్రల్గా చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి వాడకాన్ని కాస్త తగ్గించవచ్చు. ఆ ఒక్క వ్యవహారం కోసమే టీడీపీ అండ్ జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమయ్యాయి. సో దా అదే కీలకం, ఎన్నికల్లో అదే కీలకం. సో ఇప్పుడు Pavan Kalyan గారు అదే పనిలో ఉన్నారన్నమాట. Thank you.